Asia cup రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఇండియా పాక్ మధ్య రెండవ మ్యాచ్లో పాకిస్తాన్ ఆటగాళ్లు భారత అభిమానులతో పాటు భారత ఆటగాళ్లను రెచ్చగొట్టేలా ప్రవర్తించారు. ఆదివారం జరిగిన ఈ మ్యాచ్లో భారత ఓపెనర్స్ అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్లు ఇన్నింగ్స్ని ధాటిగా ఆరంభించారు. ఈ నేపథ్యంలోనే భారత ఆటగాడు అభిషేక్ శర్మ షాహీన్ అఫ్రిది బౌలింగ్లో తొలి బంతికే సిక్స్ కొట్టాడు. ఇక నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉన్న పాక్ ఆటగాడు హారిస్ రౌఫ్ అభిషేక్ శర్మను రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేశాడు. అందుకు ధీటుగా అభిషేక్ శర్మ కూడా సమాధానమివ్వడంతో వారి మధ్య మాటల యుద్ధం సాగింది. ఇంతలో అంపైర్ కలుగజేసుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొని వచ్చాడు. ఇక ఇది ఇలా ఉంటే బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో హారిస్ రౌఫ్ తన చేతులతో విమానం పడిపోతున్నట్లుగా భారత అభిమానులను ఉద్దేశించి పహల్గామ్ దాడి నేపథ్యంలో జరిగిన దాడుల్లో భారత్ యుద్ధ విమానాలను పాకిస్తాన్ కూల్చివేసింది అనే అర్థంతో తన హావభావాలను చూపిస్తూ భారత అభిమానులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఇక పాకిస్తాన్ ఓపెనర్ అయిన షాబాజ్ ఫర్హాన్ సెంచరీ చేసిన సమయంలో కూడా పహల్గామ్ దాడులను గుర్తు చేస్తూ తన బ్యాట్ని తుపాకీలాగా గురిపెట్టే విధంగా భారత అభిమానుల వైపు చూపిస్తూ భారత అభిమానులను మరొకసారి రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఇలా పాకిస్తాన్ ఆటగాళ్లు పలుమార్లు పహల్గామ్ దాడులను ఉద్దేశించి భారత అభిమానులను రెచ్చగొట్టడం సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలకు గురయ్యేలా చేస్తుంది. ఇక పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్లో భారత కెప్టెన్ ధీటైన సమాధానం చెప్పాడు. ఒకప్పటిలాగా ఇండియాకి పాకిస్తాన్కి మధ్య రైవల్రీ అంటూ ఇప్పుడు లేదని, ఇప్పుడు పాకిస్తాన్ జట్టు భారత జట్టుకి అసలు ఎందులోనూ పోటీ కాదని, పాక్పై భారత జట్టు స్పష్టమైన ఆధిక్యాన్ని సాధించిందని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.